హాయ్ హలో అందరికీ, మళ్ళీ కొత్త సైట్తో మీ Thirupati వస్తాను. ఈ Thirupatiలో వచ్చేసరికి ఏంటంటే సైట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ చేస్తున్నాం అండి. పిల్లర్స్ చేయడానికి రెడీగా ఉంది. ఇది ఫుల్ వీడియో పెట్టాను, ఎందుకంటే సగం సగం వీడియోలు తీస్తుంటే అసలు రావట్లేదు.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా పిలిపించే తుదిగానం ప్రేమంటే, అణువణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
కొంచెం లెంత్గా ఉండాలి కాబట్టి నేను అన్ని వీడియోస్ కలిపి ఒకే దాంట్లో పోస్ట్ చేస్తున్నా. చూడండి, మనం కింద ఫిట్టింగ్స్ దగ్గర నుంచి మనం ఎలా అయితే ప్రతిదీ పిన్ టు పిన్ ఇందులో పెట్టడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా చూసి తెలుసుకోండి. ఇంకే ఇంకేమన్నా అంటే డౌట్లు చాలామంది అడుగుతున్నారు ఫోన్లు చేసి, మా ఫ్రెండ్స్ అది ఎలా వీడియోస్ పెట్టట్లేదని.
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాని ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
పెడుతున్నా కానీ టైం ఉండట్లేదండి. ఈ ఇరవై ఐదుకి అంత స్లాబ్ అవ్వాలని చెప్పి కొంచెం కొంచెం బాగా కష్టపడుతున్నాం, దానికోసం పెట్టట్లేదు ఈ మధ్యన వీడియోలు. ఓకే, పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా జరిపిస్తున్నాను. ఈ వీడియో అప్పటికే రెండు వారాల క్రితమే పెట్టాలి, కానీ అప్పుడు కుదరలేదు, అందుకోసం ఇప్పుడు పెడుతున్నా. ఇవాళ పోస్ట్ చేద్దామని ఇంకా చేయడం స్టార్ట్ చేశాను. ఇంక వీడియో టాపిక్లోకి వెళ్ళిపోతే వీడియో చూసి ఒకసారి చూసి తెలుసుకోండి ప్రతి ఒక్కరు. చాలామంది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి వీడియోస్ ఎక్కువ ఉపయోగపడతాయని నేను పెట్టడం అయితే చేస్తున్నా. ఇంకేది అలాగని మా మా కంపెనీ తరఫున కూడా చేస్తున్నా ఈ వీడియోస్ అవి. ఇంకా వీడియోస్ టాపిక్లోకి వెళ్ళిపోయి వీడియో చూడండి అందరూ.
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా?
చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఇందులో పెట్టడం అయితే జరిగింది. ఆ మిక్సింగ్ కూడా ఎలా వస్తుందో అంతా చూడండి ఒకసారి.
ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
మనం రేషియో కరెక్ట్గా మెయింటైన్ చేస్తామండి. ఒకటి చెప్పి రెండు చేసే మనుషులు అయితే కాదు. చాలా వరకు బయట ఉన్న వాళ్ళంతా ఏం చేస్తారంటే మనిషి ఉంటే ఒకలాగా, మనిషి లేకపోతే ఒకలాగా చేస్తూ ఉంటారు.
ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే?
మనదంతా అలా ఉండదు.
అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే.
మనకి మనుషులు ఉన్నా లేకపోయినా ఒకే రేషియో మెయింటైన్ అవుతూ ఉంటుంది. దీనిలో చెప్పాలంటే ఇవాళ కొంచెం ఆ రోజు కొంచెం తక్కువ వర్కర్స్ ఉన్నారు, అందుకే కొంచెం లేట్ అయింది.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
కానీ ఇంకా కొంచెం ఫాస్ట్గా అయిపోయే వర్కే.
సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా?
కానీ Thirupatiలో ఎండ మామూలుగా లేదండి. ఈ ఎండకి అబ్బా, మా కాకినాడ అనుకుంటే కాకినాడని కాకినాడకి దీనికి అసలు ఏం తీసిపోయట్లేదు.
తనలో కనిపించే కళలకు తొలి పిలుపేదంటే
కాకినాడ ఇది కూడా సేమ్ సేమ్ అన్నట్టుంది. రెండు అలా ఉన్నాయండి. ఎండ మామూలుగా లేదు. కొండపైన అయితే మాత్రం చాలా చల్లగా ఉంది, కింద మాత్రం వేడి వాయించేస్తుంది. మేము వెళ్ళినప్పుడు అంతా బాగా చల్లగా ఉందని చెప్పి కొండ మీద ఉండిపోతాం చాలా వరకు. మనం ప్రతిదీ కూడా ఇందులో పెట్టడం అనేది ఎందుకు చేశానంటే, ఇది లెంత్ వీడియో అయితే కొంచెం ఎక్కువ మంది చూస్తారు పెద్దవాళ్ళు, వాళ్ళ కోసం నేను ఎక్కువ పెడదాం అనేసి. ఈ ఈ సీనియర్ సిటిజన్స్ అది ఏమనుకుంటారంటే పెట్టి అన్ని షార్ట్ వీడియోస్ పెడుతున్నారు, అది కొంచెం కనబడట్లేదు అనుకుంటున్నారు. అది కొంచెం ఇలా ఫుల్గా పెడితే బాగుంటుంది కదా అని ఈసారికి అలా ప్లాన్ చేశాను.
మండే కొలిమి నడగందే తెలియదే మంతాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే.
చూడండి, ఈసారి కొంచెం అన్నీ కలిపి పెడతాను వీడియోస్. ఇంతవరకు పెడుతున్నాను కానీ అవి ఏమవుతున్నాయంటే అవి సగం సగం పెట్టడం వల్ల ఎవరికి తెలియట్లేదు, అది ఎందుకు సగం సగమే పెడుతున్నాడు అని.
పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే.
ఇప్పుడు కొంచెం ఫుల్గా పెట్టాను. ప్రతి ఒక్క బీము, ప్రతి ఒక్క రాడ్డు కూడా మనం సిక్స్టీన్, మొత్తం అంతా సిక్స్టీనే వాడాము.
తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిచేరే ప్రియురాలే గెలుపంటే.
ఎక్కడా కూడా కాంప్రమైజ్ కా కాలేదు.
తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే వలపంటే. జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైనా నాట్యమైపోదా.
ఈ సైట్ విషయానికి వచ్చేసరికి ఇది మనకి ఫిఫ్టీ వన్కి ఫార్టీ ఎయిట్ అండి విడ్త్. ఇందులో త్రీ ఫ్లోర్స్ అనుకుంటున్నారు వాళ్ళు.
రేయంతా నీ తలపులతో ఎర్రబడే కన్నులు ఉంటే ఆ కాంతే నువ్వు వెతికే సంక్రాంతై ఎదురవదా.
అనుకుంటాం ఏం లేదు, అయిపోయింది ఆల్రెడీ ప్లాన్ రెడీ అయిపోయింది. మనం కింద గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుంది. ఇది మొత్తం త్రీ డేస్ వీడియో అండి. ప్రతి వీడియో కూడా తీసి పెట్టడం అనేది చేస్తున్నా. ఇవన్నీ కొంచెం ఒకే దాంట్లో పెట్టుకోవడానికి కొంచెం లేట్ అయింది. తర్వాత వాయిస్ ఇవ్వడానికి కూడా కొంచెం లేట్ అయింది. ఈ రెండు వారాల ముందే పోస్ట్ చేయాల్సిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలామంది డౌట్లు ఉంటాయి, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి సగం సగం చూసి పెట్టి ఆపేస్తున్నారని. అలా ఏం లేదండి, పెడతాను, కానీ కొంచెం లేట్ అవుతుంది వీడియో వీడియోకి.
పోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. అడిగిన వాళ్ళందరికీ ఈ వీడియో చూసి కొంచెం శాంతిస్తారు అనుకుంటున్నాను. మా సూపర్వైజర్ కష్టాలు ఎలా ఉంటాయంటే, ఒకరిని మేనేజ్ చేసేసరికి ఇంకొకడు ఇంకో డౌట్ అడుగుతూ ఉంటాడు. వాడిని మేనేజ్ చేయాలి, వాళ్ళతో పాటు ఓనర్స్ని మెయింటైన్ చేయాలి, వాళ్ళ మాటలు వినాలి, వాళ్ళు ఎక్కడ ఎక్కడ చెప్తే అక్కడి నుంచే మెటీరియల్ తెమ్మంటారు. మనం ఎంత క్వాలిటీ మెటీరియల్ ఇచ్చినా వాళ్ళకి అర్థం కావు. కానీ ఇన్కేస్ మనం అందులో కూడా తగ్గం కదా. మా ఇంజనీర్ గారు ఎక్కడ మెటీరియల్ బాగుంటే అక్కడే వాడమ్మా అంటాడు. ఆయన మాట మీద వెళ్ళిపోతాం అంత.
ఈ వీడియోలో నేను పడకుండా తీరా అని చెప్పాను మా ఫ్రెండ్ని, వాడు నేను పడిలా తీశాడు. ఏం చేయలేం అనుకోండి, అప్పుడప్పుడు కనబడతా ఉంటాం. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు ఈ వర్క్ అవడానికే దాదాపు నాకు తెలిసి two hundred two fifty bags అయినాయండి మొత్తం ఈ వర్క్కి మొత్తం ఓవరాల్గా కంప్లీట్ అవడానికి.
ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా?
ఈ నెక్స్ట్ వీడియోలో వచ్చి ఈ పిల్లర్లు పైకేసి, I mean పిల్లర్లు కొంచెం పైకి పెట్టి మన చుట్టూ కాంపౌండ్ కట్టి అది ఎంత హైట్ వస్తుంది అన్న వీడియో కూడా మీకు పెడతాను.
ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
అవి కూడా రెడీ అవుతున్నాయి.
ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే?
ఇవన్నీ ఒకసారి అంటే పెట్టలేక ఏ తొమ్మిది నిమిషాలు పది నిమిషాలు వీడియో చేశాను చూడండి.
అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే.
మనం కింద వాటికి కూడా వైబ్రేటర్ పెడతారా అంటే పెడతామండి మేము. మా కింద మనకి
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
గుంత సైజ్ వచ్చి మనకి ఐదు ఐదున్నరకి ఐదున్నర దాదాపు మనకు ఒక్కొక్క దాంట్లో మనకి టెన్ బ్యాగ్స్ ఈజీగా ఫిట్టింగ్స్ పడుతున్నాయి.
సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిలిపేదంటే?
టెన్ బ్యాగ్స్ ఈజీగా వేస్తాము. మెటీరియల్ కానీ ఇలాంటి వాటిలో కూడా ఇందులోనే మనం తక్కువండి. అది ఎందుకంటే కింద కాంప్రమైజ్ అయ్యామంటే పైకి వెళ్ళే కొలది బిల్డింగ్ స్ట్రెంత్ ఉండదు అనమాట. ఆ స్ట్రెంత్ మే మెయింటైన్ చేయాలనేది మా సార్ కాన్సెప్ట్. ఆ స్ట్రెంత్ ఎంత అయితే బాగుంటుంది అన్నది ఈ ప్రతి ఒక్క వీడియోలో నేను పెడతానే ఉంటాను. ఎందుకంటే అలాంటి వాళ్ళు చెప్పి కాంట్రాక్ట్ తీసుకుని ఉత్తిని ఏదో చేసి వెళ్ళిపోయి అనే వ్యక్తులు కాకుండా కొంతమంది జెన్యున్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియోస్ పెడుతుంటాను. అందులో అందులో మేము ఒకరం, అందులో మళ్ళీ మేము ఒకరం. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క వీడియోలో నేను ఎందుకు పెడుతున్నానంటే చివరిలో లాస్ట్లో వీడియోలు మాత్రం అన్నీ తీసానండి. చూడండి ఒకసారి మీరంతా ఎలా ఫినిషింగ్ వచ్చిందో ఏంటి అనేది.
మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే.
ఈ వీడియోస్ అంతా మా ఫ్రెండ్తో తీపిచ్చాను, నా ఫోను కొంచెం బాగా రావట్లేదని. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా కొంచెం మంచి ఫోన్ తీసుకోవాలి, హీట్ అయిపోతుంది ఫోను వీడియోస్ తీస్తుంటే, అందుకే బిట్లు బిట్లుగా తీసి కట్ చేయాల్సి వస్తుంది.
పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే.
అది కట్ చేసి ఒకసారి పోస్ట్ చేస్తున్నా చూడండి. వాడు కొంచెం అటు ఇటు తిప్పుతున్నాడు వీడియోని, అది నేను తీసింది కాదు కదా, అందుకోసం.
తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిచేరే ప్రియురాలే గెలుపంటే. తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానే అడగక దొరికే వరమే వలపంటే. జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే.
నడకల్లో తడబాటైనా నాట్యం అయిపోదా? రేయంతా నీ తలపులతో ఎర్రబడే కన్నులు ఉంటే ఆ కాంతే నువ్వు వెతికే సంక్రాంతి ఎదురవదా?
ఇది మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన వీడియో అండి ఇదంతా. మొత్తం అప్పటికే ఆల్మోస్ట్ అంతా వేస్తారు. అంతా అయిపోయిన తర్వాత మనం ఎలా వచ్చింది ఫినిషింగ్ అవుట్ అని చెప్పేసి మనం పెట్టిన వీడియో. సరేనండి, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో అయితే మాత్రం చూడండి ఇక్కడతో లాస్ట్. ఓకే.